నమస్తే వెల్కమ్ టు ఎన్సీఎల్ న్యూస్ నేను కళ్యాణి బులెటిన్ లో ముందుగా హెడ్లైన్స్ ఓర్వకల్లు రాక్ గార్డెన్ ను మరింత అభివృద్ధి చేస్తా పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ కర్నూలు జిల్లా ఓర్వకల్లులో సహజ సిద్ధంగా ఏర్పడ్డ ప్రఖ్యాత రాక్ గార్డెన్ అద్భుత ప్రకృతి సౌందర్యానికి ఆలబాలంగా నిలుస్తోందని మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు నేపాల్లో చిక్కుకున్న తెలుగువారి సహాయార్థం మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో ఏర్పాటైన మానిటరింగ్ కోసం విజయవాడ కంట్రోల్ రూమ్ కు వెళ్లాలన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు అనంతపురం నుండి విజయవాడ వస్తూ మార్గమధ్యలో కర్నూలు చేరుకున్న మంత్రి దుర్గేష్ ఫ్లైట్ కు సమయం ఉండటంతో సమీపంలోని ఓర్వకళ్లు రాక్ గార్డెన్ను ఆకస్మికంగా సందర్శించారు ఈ సందర్భంగా రాక్ గార్డెన్ను కలియ తిరిగారు హరిత రిసార్ట్ ను హరిత రెస్టారెంట్ ను పరిశీలించారు అక్కడి అధికారులతో సిబ్బందితో వివరాలు ఆరా తీశారు సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ ఏపీలో ప్రధానంగా కర్నూలు పరిసర ప్రాంతాల్లో ముఖ్యమైన పర్యాటక ప్రదేశాల్లో రాక్ గార్డెన్ ఒకటని అన్నారు ఇక్కడ సహజ సిద్ధమైన కొండల మధ్య ఉన్న రాతివనం చెరువు లక్షల ఏళ్ల క్రితం ఏర్పడ్డ వివిధ ఆకృతులతో కూడిన రాళ్లు పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తున్నాయన్నారు ఓర్వకల్లలో హరిత రిసార్ట్స్ అద్భుతంగా ఉన్నాయని ప్రశంసించారు ఇక్కడి సహజ సిద్ధ నిర్మాణాలు కట్టడాలు రాష్ట్ర గొప్పతనాన్ని చెబుతున్నాయన్నారు ఓర్వకల్లు ఎయిర్పోర్టుతో స్థానిక పర్యాటక ప్రదేశాలకు అనుసంధానం పెరిగిందన్నారు ప్రపంచ పర్యాటకులు సైతం ఓర్వకల్లు రాక్ గార్డెన్ సందర్శించేలా అభివృద్ధి చేస్తామని మంత్రి దుర్గేష్ హామీ ఇచ్చారు ఉమ్మడి కర్నూలు జిల్లాలో వరవకల్లు ప్రాంతంలో ప్రఖ్యాతిగాంచినటువంటి రాక్ గార్డెన్స్ ఈరోజు సందర్శించడం జరిగింది సహజ సిద్ధంగా నిర్మాణమైనటువంటి ఈ రాక్ గార్డెన్ అద్భుతమైనటువంటి ప్రకృతి సౌందర్యానికి ఆలవాలంగా నిలుస్తుంది సహజంగా ఉన్నటువంటి ఈ రాక్ గార్డెన్స్ మధ్యలో ఉన్నటువంటి వాటర్ ఫ్లో అదేవిధంగా లక్షల సంవత్సరాలుగా ఏర్పడినటువంటి ఈ రాక్స్ ఇవన్నీ కూడా చూపర్లని విశేషంగా ఆకర్షిస్తున్నాయి మనకి ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా కర్నూలు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక సందర్శన క్షేత్రాల్లో ఈ రాక్ గార్డెన్స్ కూడా ప్రధానమైంది దీంతోపాటు దీన్ని ఒక సర్క్యూట్గా తయారు చేసుకుని ఒక పక్కన శ్రీశైలం మరో పక్కన అహోబిలం అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ రాక్ గార్డెన్స్ అదేవిధంగా వాటర్ ఫాల్స్ ఇలాంటివన్నిటినీ కలుపుకుని ఒక సర్క్యూట్గా చేసుకున్నట్లయితే ఈ ప్రాంతంలో మనం వసతి సౌకర్యం కల్పించగలిగితే ఒకరోజు ప్రయాణం కోసం వచ్చేటువంటి పర్యాటకుడు ఒక నాలుగైదు రోజుల పాటు ఇక్కడే ఉండి ఈ ప్రకృతి సౌందర్యాన్ని అందరినీ చూసేదానికి అవకాశం జరుగుతుంది ఇంత అద్భుతమైనటువంటి సహజ సిద్ధమైనటువంటి ఈ కట్టడాలు మన యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్తున్నాయి అందుకే ఇక్కడికి చాలామంది పర్యాటకులు వస్తూ ఉన్నారు శని ఆదివారాల్లో చాలా ఎక్కువ మంది వస్తారు ముఖ్యంగా కనెక్టివిటీ కూడా బాగా పెరిగింది ఈ మధ్య కాలంలోనే మనకి ఏర్పడినటువంటి ఈ వారోకల్ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో ఇది ఇది ఈ ప్రాంతాన్ని ప్రపంచంతో అనుసంధానించేటువంటి పరిస్థితి కూడా కనబడుతూ ఉంది అందువల్ల ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం దాంతోపాటు ఈ మధ్య కాలంలోనే ముఖ్యమంత్రి గారి చొరవతోటి కేంద్ర ప్రభుత్వ సహకారంతో మన వరవ ఏదైతే ఇండస్ట్రియల్ కారిడార్ని ఏర్పాటు చేయబోతున్నారో అది కూడా రాబోయే రోజుల్లో మన అందరికీ కూడా చాలా ఉపయోగపడేటువంటి ఉపాధి కల్పించేటువంటి కార్యక్రమంగా ఉంటుంది దాంతోపాటు ఈ హరిత రిసార్ట్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి అందుకే ఇక్కడ బాహుబలి లాంటి సూపర్ డూపర్ హిట్ అయినటువంటి సినిమా షూటింగ్ కూడా జరిగింది డాకు మహారాజ్ షూటింగ్ జరిగింది అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా చాలా షూటింగ్లు జరుగుతున్నాయి కనుక ఈ ప్రదేశాన్ని మరింతగా అభివృద్ధి చేసి రాబోయే రోజుల్లో ప్రపంచ పర్యాటకులందరూ కూడా దీన్ని చూడడానికి విశేషంగా వచ్చే విధంగా మనం కార్యక్రమాన్ని అనేటువంటి వాటిని ఈ సందర్భంగా